ఈ నడుస్తున్న వీడియోలో డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా పెట్టాను. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఆ లింక్ టచ్ చేస్తే ఆ వీడియోలోకి వెళ్ళిపోతారు ఆ ఛానల్లోకి. అట్లా మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని కూడా ఫాలో అవుతూ ఉంటే రెగ్యులర్గా ఓవరాల్గా టోటల్గా టోటల్ నాలెడ్జ్ వస్తుంది. అంటే ఎప్పుడన్నా ఒకరిద్దరే స్పందిస్తారు, మాకు నిజమైన సాధన కావాలి, నిజమైన సత్యాన్ని తెలుసుకోవాలి ఆధ్యాత్మిక పరంగా దైవపరంగా అని అంటూ ఉంటారు. కాబట్టి అందుకోసం నేను అలాంటి వాళ్ళ కోసమైనా తెలిసి తెలియని వివరంగా చెప్తున్నాను. అలాంటి నిజమైన సాధనలు, సత్యాన్ని తెలుసుకునే గొప్ప సాధనలు అనేక విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ థియరికల్గా ప్రాక్టికల్గా ఎన్నో వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ రెంటిని మీరు జస్ట్ అలా చెక్ చేసుకోవటం, మీకు వచ్చే డౌట్స్కి సంబంధించిన ఆన్సర్ దొరికే హెడ్డింగ్స్ ఉంటాయి ఎలాగూ, శరీర పరంగా, మన మనసు పరంగా, ఆత్మపరంగా, దైవం పరంగా, విశ్వం పరంగా, ధ్యానం పరంగా, యోగాసనాల పరంగా, ప్రాణాయామం పరంగా, యోగాలో ఉండే మిగతా అన్ని దాని సబ్జెక్ట్ లింక్తో ఉన్న అన్ని వీడియోలు అనేకం ఉంటాయి.